ఇలా అనొచ్చు అనకూడదు నాకు తెలియదు, కానీ వరుసగా అయితే ఈ హైందవి నవీన్ ఎవరైతే దువ్వాడ శ్రీనివాస్ దువ్వాడ వాణిలకి పుట్టిన పిల్లలు ఉన్నారో, ఎవరైతే ఫైట్ చేస్తున్నారో, దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి ఎవరైతే వచ్చారో, సెక్యూరిటీ ఎవరినైతే ఆపారో, మీడియాతో ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి ఈ దువ్వాడ శ్రీనివాస్ ఎవరైతే సహజీవనం చేస్తున్నారో ఆ వ్యక్తి మాధురి, ఈ వ్యక్తి పిన్ అవుతుంది. సో ఆ వరసకి, సో అంటే ఆ రకమైనటువంటి అఫైర్ పెట్టుకున్నారు కాబట్టి, సో ఈ పిన్ ఎవరైతే ఉన్నారో ఈ పిన్ మీద ఈ హైందవి అండ్ నవీన్ ఒక స్ట్రాంగ్ యుద్ధం చేయడానికి సిద్ధపడినట్టు తెలుస్తుంది. దేనికోసం యుద్ధం? ఎందుకంటే ఒక పక్క మాధురి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆవిడ ఏం చెప్పిందంటే, నేను ఏ రకంగా కూడా దువ్వాడ శ్రీనివాస్ని ట్రాప్ చేయలేదు, దువ్వాడ శ్రీనివాస్ మీద నాకు ఫినాన్షియల్గా ఏ రకమైనటువంటి ఇంట్రెస్ట్ లేదు, ఆ వ్యక్తికి అసలు ఆస్తే లేదు, ఆ వ్యక్తికి ఏ రకమైనటువంటి ఇల్లు లేవు, ఉన్న ఒకే ఒక్క ఇల్లు వాణికి ఇచ్చేశారు, బ్యాంక్ బ్యాలెన్సే లేదు ఆయన దగ్గర, ఇంకెక్కడన్నా ఆయనకి ఆస్తులు ఏమో నాకు చూపించండి అని ఓపెన్ ఛాలెంజ్ చేస్తుంది. దానికి తోడు ఈవిడికి వైజాగ్లో కానీ శ్రీకాకుళంలో కానీ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, అంటే నేను అనుకున్నా పర్సనల్ లెవెల్లో, సో వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, ఒకళ్ళని ట్రాప్ చేసే అంత అవసరం అయితే మేబీ కనిపించలేదు. మేబీ పొలిటికల్గా ఏమన్నా టికెట్ కోసమో, లేకపోతే ఇతనితో ఉంటే పొలిటికల్గా ఎదగొచ్చానో, ఇతను పొలిటికల్గా ఏదన్నా కాస్త మంచి చేస్తున్నాడనో, లేకపోతే పొలిటికల్గా కాస్త కన్నింగ్ ఫెలో అనో, ఇట్లాంటి రీజన్స్తో మరి మేబీ ఏమన్నా ఆయనతో ఉండేటువంటి ఇంట్రెస్ట్ చూపించి ఉండొచ్చు. అతనికి రీజన్స్ ఏముంటాయంటే భార్య పట్ల ఏదన్నా ఇంట్రెస్ట్ తగ్గడం, ఈ 7 years ఇచ్చి లాంటివి, 15 years ఇచ్చి లాంటివి ఉంటాయి, ఆడవాళ్ళకైనా మగాళ్ళకైనా ఉంటాయి. సో అందువల్ల మేబీ ఇతనితో ఈమెతో అతను ఉంటున్నాడేమో అనేది మనకి వస్తున్నట్టు కంక్లూజన్. అయితే ఇంత సడన్ గా ఎందుకు గుర్తొచ్చాడు మీ నాన్న అని ఆవిడ చాలా ఓపెన్ గా ప్రెస్ మీట్ లో అడుగుతుంది పిల్లల్ని. అంటే ఆవిడ ఏమంటుందంటే, రోడ్డును ఉన్నాడు ఇన్నాళ్ళు, అప్పుడు ఎందుకు గుర్తు రాలేదు మీ నాన్న నీకంటే? ఒక ఎమ్మెల్సీ రోడ్డు మీద ఎట్లా ఉంటాడు ఏ పార్టీ వాడైనా? అది పెద్ద జోక్ అనిపించింది నాకు. సరే, అట్లా కొన్ని కొన్ని పొంతం లేని సమాధానాలు ఉన్నాయి, కొన్ని ఏమో కాస్త కరెక్ట్ గానే ఉన్నాయి. అండ్ వాళ్ళు వాణి అనేటువంటి వ్యక్తి చెప్పే మాటలు ఏంటంటే, మమ్మల్ని రోడ్డును లాగేశాడు, మా పరువు అంతా తీసేశాడు, ఆ వ్యక్తి టక్కిల్లో ఉండకుండా వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, ఏమైనా చేసుకొనివ్వండి, ఇంకొకసారి అతన్ని మా జీవితంలో యాక్సెప్ట్ చేసే ఉద్దేశం మాకు లేదంట. వీళ్ళేమో మా నాన్న మాకు కావాలి, లేకపోతే మా నాన్నతో మేము మాట్లాడే, మా నాన్నతో కొన్ని ఇష్యూస్ ఉన్నాయని వీళ్ళు మాట్లాడడానికి పిల్లలిద్దరు హైందవి అండ్ నవీన వాళ్ళ ఇంటికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ హైందవి నవీన చాలా స్ట్రాంగ్ గా ఏం ఫిక్స్ అయ్యారంటే, ఈ మాధురి అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆవిడ మీద లీగల్ యాక్షన్, లీగల్ గా ముందుకెళ్ళడానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. దానికోసం ఆమె సీఎం చంద్రబాబుతో పాటు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇద్దరిలో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళని కలిసేటువంటి ఉద్దేశంలో, జగన్ కలిస్తే ఆ పార్టీకి సంబంధించిన అంశంలో ఆయన సస్పెండ్ చేయాలనేటువంటి ప్రెషర్ పెట్టడం కోసం, chandrababu naidu అంటే ఆల్రెడీ సీఎం కాబట్టి అట్లాగే హోంమంత్రి అనితను కూడా కలిసే ఉద్దేశంలో ఉన్నట్టు ఈవిడ ఎవరైతే హైందవి నవీన ఉన్నారో, దువ్వాడ హైందవి, దువ్వాడ నవీన వీళ్ళిద్దరూ కూడా నేరుగా వెళ్ళి చంద్రబాబుని కలిసి ఈ సిచ్యువేషన్ ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, లీగల్గా తీసుకెళ్ళాలి. ఈ మాధురి అనేటువంటి వ్యక్తి తమ జీవితాన్ని నాశనం చేసింది కాబట్టి ఈవిడికి సంబంధించిన ప్రతిదీ బయటికి లాగేలాగా ఆవిడతో తమ తల్లికి క్షమాపణ చెప్పించాలి. మెయిన్ ఇష్యూ అది. వీళ్ళు పట్టుకున్నటువంటి థింగ్ ఏంటంటే దువ్వాడ వాణికి దువ్వాడ శ్రీనివాసు అండ్ మాధురి బహిరంగంగా క్షమాపణ చెప్పే వరకు వదిలే పరిస్థితి లేదు. మా జీవితాలను వీళ్ళు వైసీపీ అధికారంలో ఉన్న టైంలో అంతే కదా, ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్సీ ఒక భార్యను వదిలేసి వేరే వాళ్ళతో ఉండడానికి ఖచ్చితంగా అతనికి ధైర్యం వచ్చేస్తుంది. tdp ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి, లేకపోతే జనసేన అధికారంలో, బీజేపీ ఉంది కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన ఎవడన్నా ఇట్లా ఆలోచిస్తుంటే ఆశ్చర్యపోకర్లా. సో మాది అధికారం ఉంది కాబట్టి మేము ఇట్లా చేసుకుంటాము, నన్ను ఎవడు క్వశ్చన్ చేసేది అనేటువంటి ఉద్దేశంతో ఆయన చేసి ఉండొచ్చు, లేదా వేరే రీజన్ అయి ఉండొచ్చు. సో మొత్తం మీద దువ్వాడ వాణికి క్షమాపణ చెప్పాలి వీళ్ళు బహిరంగంగా అనే దాని మీద పట్టు కూర్చున్నారు. దానికోసం వాళ్ళు ఎలాగో చెప్పరు కాబట్టి వేరే రకంగా లీగల్ గా వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా నవీన గాని హైందవి గాని ప్లాన్లు వేస్తున్నట్టు తెలుస్తుంది మనకి.